అందరికీ నమస్కారం. ssv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను వంకాయ కొత్తిమీర కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నాను. దానికోసం అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరని సిద్ధం చేసుకోవాలి. అల్లాన్ని ఈ మాత్రంగా నేను తీసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలని మీడియంగా కారం ఉన్న వాటిని ఒక 5 తీసుకున్నాను. అలాగే కొత్తిమీరని మీడియం సైజు అవి 3 తీసుకున్నాను. అలాగే వంకాయల్ని ఈ రకంగా చిన్న సైజువి లేతగా ఉన్నవి సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కూరకి ముదురుగా ఉన్నవి అస్సలు సెట్ అవ్వనమాట. బాగా లేతగా ఉన్న వాటిని తీసుకోవాలి. అలాగే ఇవి ఒకవేళ చిన్న వైలెట్ కలర్లో ఉన్న వంకాయలు దొరికినట్లయితే అందులో వండుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అది ఆంధ్ర సైడ్ ఎక్కువ దొరుకుతాయి కానీ ఇక్కడ అంతగా దొరకవు. ఇప్పుడు ఈ కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయలని మిక్సీ జార్లో వేసేసి కొద్దిగా తగినంత ఉప్పు వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా వేసి తర్వాత ఈ వంకాయల్ని 4 పక్షాలు లేదా 6 పక్షాలుగా కోసి వాటర్లో ఉప్పు పసుపు వేసి నల్లబడకుండా అందులో వేసి ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పాటి కుక్కర్ని పెట్టుకుని ఈ గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ఈ వంకాయల్లో ఒక్కొక్కటిగా స్టఫ్ చేస్తూ మూకుడులో కుక్కర్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టకుండా అట్లానే వేయించుకోవాలన్నమాట. తర్వాత మిగిలిన కొత్తిమీర అల్లం పేస్ట్ని కూడా పైన వేసేసి బాగా కలుపుకుని తర్వాత మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువ విజిల్స్ వచ్చినట్టయితే వంకాయలు అనేవి పేస్ట్ అయిపోతాయి. ఈ తెల్ల వంకాయలు కూడా కొంచెం గట్టిగానే ఉంటాయి కాబట్టి నేను కుక్కర్లో పెడుతున్నాను. లేదు మనం నార్మల్గా మూకుడులో కూడా ఉడికించుకోవచ్చు, కానీ ఎక్కువ టైం అనేది తీసుకుంటుందన్నమాట. అదే నీలం వంకాయలు అయితే కనుక మనకి ఈజీగా ఉడికిపోతాయి. వాటిని డైరెక్ట్ మూకుడులోనే ఉడికించుకోవచ్చు. అయితే చల్లారిన తర్వాత మూత తీసేసి మళ్ళీ స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వంకాయలు విరిగిపోకుండా జాగ్రత్తగా అట్ల కాడతో కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలంటే విజిల్ పెట్టి మనం ఉడికించుకుంటున్నాం కాబట్టి వాటర్ అది వచ్చేసి కొంచెం చప్పగా ఉండే అవకాశం ఉంటుంది. దానికోసమని కొంచెం సేపు ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నట్టయితే వాటర్ అంతా ఉడికిపోయి గ్రేవీ అనేది చిక్కగా ఉంటుందన్నమాట. కావాలంటే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే, కొత్తిమీర కారం రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ కూర అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.